హాయ్ అండి, welcome to Sujana Priya DTP. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సో చాలా రోజుల తర్వాత అయితే vlog చేయడం స్టార్ట్ చేశాను. ఈరోజు మంగళవారం అండి, అందులోనూ మా ఇంటి వారము. సో అర్లీ మార్నింగే లేసేసాను. అర్లీ మార్నింగ్ అంటే 4 5 కాదులేండి, 6 కల్లా లేసేసాను. 6కి లేసినా కానీ మబ్బుగానే ఉందండి, చాలా అంటే చాలా మబ్బుగా ఉంది. బయటకైతే వెళ్ళను నేను, అసలు డోర్ కూడా తీయను. ఈ మధ్య అనంతపురంలో కూడా దొంగలు ఎక్కువైపోయినారండి. పోలీసుల హెచ్చరిక కూడా చాలా ఉంటుంది. 6కే పోలీసులు జీప్ వేసుకొని తిరుగుతూ ఉంటారు. సో అందువల్ల నేను బయటకు కూడా వెళ్ళను, ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటాను. లోపలే ఉండి 7 తర్వాత నేను డోర్ తీస్తాను. సో ఒకవైపు ఏమో అన్నానికి, మరోవైపు ఏమో టీకి పెట్టేశాను గ్యాస్ పైన. ఇంకోవైపు ఏమో పూజ చేసుకోవాలి కదా మంగళవారం, అందుకనే పూజకు సంబంధించిన సామాన్ అంతా తోముకుంటున్నాను. అవేనండి కలసాలు ఆర్తులు ఉంటాయి కదా, అవన్నీ తోముకుంటున్నాను. ఇక్కడ నేను కలసాలు అన్నీ తోమేది కేవలం సోపు చింతపండుతోనేనండి. ఒక కవర్ తీసుకొని తోమేసుకుంటాను, తెల్లగా అయిపోతాయి. మిగతా వాళ్ళు ఏంటేటివో వేసేసి తిక్కుతూ ఉంటారు, కానీ నేనైతే అవి ఏవి వాడను. సోపు చింతపండుతో మాత్రమే తిక్కుతాను. అవి బాగా తెల్లగా అయిపోతాయి తోమిన తర్వాత. సో ఒకవైపు అన్నము టీ పెట్టడం వల్ల అదేమో ఈ సామాన్ తోమే లోపల అవి కూడా అయిపోతాయి. రెండు పనులు అయిపోయినట్టు అయిపోయింది అనేసి నేను ఇలాగే చేస్తాను ఎప్పుడైనా కానీ. సో ఒక్కొక్కరు ఒకరోజు ముందే తోమేసి పెట్టుకుంటారు సో దేవుడి సామాగ్రి, కానీ నేనైతే అలా చేయను. ఏ రోజైతే పూజ చేస్తానో ఆ రోజు మార్నింగే నేను దేవుడి సామాన్ అంతా తోముకుంటాను. ఇలా దేవుడి సామాన్ తోమిన తర్వాత ఇలా క్లాత్తో నీట్గా తిక్కేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా కనిపిస్తాయి. 7 తర్వాత అయితే డోర్ తీసి బయటకు వచ్చాను, ఉడుస్తామనేసి ఇల్లు. సో ఇంకా మబ్బుగానే ఉంది చూడండి. ఇంకా ఇల్లు తిక్కుకోవాలి కాబట్టి తప్పదు, చలిగా ఉన్నా ఏమన్నా. సో కసువు వచ్చేసిన తర్వాత మొత్తం ఇల్లు తిక్కుకోవాలి. ఈలోగా పిల్లలు కూడా లేసేస్తారు. ఇంకా వాళ్ళు లేసినారంటే అస్సలు పనే సాగదు నాకు, ఎక్కడ పని అక్కడే ఉండిపోతుంది. ఎందుకంటే వాళ్ళు అటు ఇటు తిరుగుతుంటారు, అది మమ్మీ ఇది మమ్మీ అని నాకు అడ్డడ్డమే వస్తుంటారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు నాకు కొంచెం వర్క్ అయితే సాగదు. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత మరి ఇంట్లో తిక్కేసుకుంటాను. బయట అయితే వాళ్ళు వేసే లోపల తిక్కినప్పుడు మా డింపుల్ వేసేస్తుంది చూడండి, స్టార్ట్ చేస్తారు. బయట అయితే తిక్కేస్తున్నానండి, ఎందుకంటే బయట లోపల ఒకేసారి అంటే కుదరదు కాబట్టి వాళ్ళు ఉన్నాకే బయట తిక్కేసుకుంటున్నాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో తిక్కుని పూజ చేసుకుంటాను. లోపల బయట ఒకేసారి అంటే కుదరదు కదా. బయట అయితే తిక్కేది అయిపోయిందండి. ఇప్పుడు టమాటా కర్రీ చేద్దామనేసి అందులోకి కొబ్బరి ఎల్లిపాయ మిక్సీకి వేద్దామనేసి కొబ్బరి అయితే కట్ చేస్తున్నాను. సో ఈ రెండు వేసినాం అనుకోండి, టమాటో కర్రీ బాగా గ్రేవీగా వచ్చేస్తుంది. సో టమాటా కర్రీ కూడా చేయడం అయిపోయింది. చూడండి ఎంత గ్రేవీగా వచ్చిందో. కొబ్బరి వెల్లుల్లిపాయ అందులోకి కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ చేశాను. సో చూడు ఎంత గ్రేవీగా ఉంది, టేస్టీగా ఉంటుంది.
సో వాళ్ళ ముగ్గురిని పంపించిన తర్వాత నేను ఇల్లంతా ఊడ్చేసుకొని ఇలా మాఫ్ అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే వాళ్ళు ఉంటే మాత్రం నిజంగా అటు ఇటు తిరిగి ఇల్లు కడిగినా కానీ బాగా అనిపించదు. అందుకే ఎప్పుడైనా కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాతే క్లీన్ చేసుకుంటాను. ఒకవైపు ఏమో పూజకి టైం అయిపోతుంది అనేసి టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. వాళ్ళ తొందరగా రెడీ గారు, వెళ్ళిపోరు, ఇంట్లోనే ఉంటారు. కానీ మంగళవారం శుక్రవారం వచ్చిందంటే మాత్రం పూజకి టైం అవుతుందనేసి చాలా టెన్షన్గా ఉంటుంది. అయినా పర్వాలేదు కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాతే నేను క్లీన్ చేసుకుంటాను ఇల్లు. అప్పుడే నాకు పూజ చేసినట్టు ఇల్లు నీట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంతవరకు కూడా నేను కడగను అసలు ఇల్లు, బయట మాత్రమే కడుగుతాను. వన్ వీక్లో వచ్చేసి 3 టైమ్స్ అయితే నేను ఇంట్లో మాప్ పెడతానండి. అది వచ్చేసి సోమవారం, మంగళవారం, శుక్రవారము. ఇంకా మామూలుగా మంగళవారం శుక్రవారం అందరూ చేసేది. సోమవారం ఒకరు చేస్తారు, ఒకరు పెట్టరు. ఎందుకంటే సండే నాన్ వెజ్ తింటాం కదా. స్నానం చేసేసానండి ఇప్పుడేను. స్నానం చేసిన తర్వాత గడపకైతే పసుపు రాస్తున్నాను. ఇలా గడపకి పసుపు రాసి నిండుగా బొట్లు పెడితే, అలాగే ఇంటి ముందర ముగ్గు వేస్తే మాత్రము ఆ ఇంటికే కళ వచ్చేస్తుంది. పసుపు అంటే జస్ట్ అలా రాయకుండా నిండుగా రాయాలి, బాగా కనిపిస్తుంది. సో పసుపు అయితే రాసేసాను కదా, ముగ్గు పెడదామనేసి వీడియో తీద్దామనుకుంటే అప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోయింది. సో అంతా పూజ అయిపోయిన తర్వాత మరి నేను తీస్తున్నాను ఇది. సో ముగ్గు పెట్టి ఇలా పసుపు పెట్టి బొట్లు పెడితే మాత్రము ఆ ఇంటికే కళ వస్తుంది కదా. చూడండి ఎంత అందంగా ఉందో. అలా నిండుగా రాయాలి పసుపు మాత్రము. నిండుగా రాస్తేనే చాలా అందంగా కనిపిస్తుంది. ఇది మా ఇంటి చుట్టూ ఉండే బిల్డింగ్స్ అండి, జస్ట్ అలా చూపించాను. ఇంకా పూజ చేయడం కూడా అయిపోయిందండి. మంగళవారం శుక్రవారం ఇలాగే పువ్వులు పెట్టి బాగా పూజ చేసేస్తాను. సో చూసారు కదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ చూసి సపోర్ట్ చేయండి. Thank you so much.